జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక హోరాహోరీగా మారుతోంది. మూడు ప్రధాన పార్టీలకు ఈ ఉప ఎన్నిక ప్రతిష్టాత్మకంగా మారింది. ఇక్కడ సామాజిక సమీకరణాలే కీలకంగా మారుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రచారంలోకి దిగారు. ఇక brs నుంచి కేటీఆర్ సుడిగాలి పర్యటన చేస్తున్నారు. bjp నేతలైతే ప్రచారాలు కొనసాగిస్తూనే ఉన్నారు. మిత్రపక్షాలు టీడీపీ, pawankalyan సహకారం కోరుతున్నాయి. ఏపీ నుంచి వచ్చి స్థిరపడిన వారి ఓట్లు ఎక్కువ సంఖ్యలో ఉండడంతో bjp పవన్ కళ్యాణ్ను రంగంలోకి దించాలని నిర్ణయించింది. ఇప్పుడు ఈ నిర్ణయం కీలక మలుపుగా మారుతోంది. జూబ్లీహిల్స్లో గెలుపును సీఎం రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఇప్పటికే నియోజకవర్గంలో ప్రచారాలు కూడా ఊపందుకున్నాయి. మాగంటి సునీత గెలుపు బాధ్యతలను కేటీఆర్ తన భుజస్కంధాలపై వేసుకొని ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఇక bjp నేతలు ప్రచారం చేస్తున్న ఏపీలో తమకి మిత్రపక్షాలుగా ఉన్న టీడీపీ, జనసేన సహకారం తీసుకోవాలని భావిస్తోంది. ఈ మేరకే పార్టీ లీడర్లు ఢిల్లీకి సమాచారం ఇచ్చారట. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సెటిలర్ల ఓట్లు కీలకంగా ఉన్నాయి. ముఖ్యంగా సినీ పరిశ్రమకు చెందిన వారు గణనీయంగా ఉన్నారు. 3 లక్షల మంది ఓటర్లలో సీమాంధ్ర ఓటర్లు 1.5 లక్షలకు పైగా ఉన్నట్లు తెలుస్తోంది. కాగా ఇక్కడ సామాజిక వర్గాల వారీగా మద్దతు కోసం పార్టీలు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇందులో కాపు సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు ముస్లిం మైనారిటీ వర్గాల తర్వాత అత్యధికంగా ఉన్నట్లు పార్టీలు చెబుతున్నాయి. నియోజకవర్గ పరిధిలో సినీ పరిశ్రమకు చెందిన వారు 30,000, కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు 25,000 మందికి పైగా ఉన్నారట. వారి ఓట్లను ఆకట్టుకోవాలంటే AP deputy CM Pawan కళ్యాణ్ను ప్రచారానికి రప్పిస్తే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో bjp విజయం సాధిస్తుందని ఆ పార్టీ నేతలు ధీమాని వ్యక్తం చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గం ఓటర్లు కూడా ఎక్కువగానే ఉన్నారు. మరోవైపు సినీ రంగానికి చెందినవారు కాపు సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువే. ఆ ఓట్లన్నీ bjp వైపు తిప్పుకోవాలంటే టీడీపీ సహకారంతో పాటుగా పవన్ కళ్యాణ్ను రంగంలోకి దింపాలని bjp వ్యూహాన్ని రచిస్తున్నట్లు సమాచారం. కమ్మ వర్గానికి చెందిన కొందరు ముఖ్యులు తాజాగా telangana సీఎం రేవంత్ రెడ్డిని కలిసి మద్దతు కూడా ప్రకటించారట. అయితే bjp నేతలు కోరితే pawankalyan నేరుగా ప్రచారంలోకి వస్తారా లేక మద్దతు కోరుతూ ప్రకటన చేస్తారా అనే దానిపై స్పష్టత రావాల్సి ఉంది.
ఇక bjp నేతలు మాత్రం ఢిల్లీ ముఖ్యులు పవన్ కళ్యాణ్తో ప్రచారం, మద్దతుపైన మాట్లాడతారని చెప్తున్నారు. 9వ తేదీతో తెలంగాణలో ప్రచారాలు పూర్తి కానున్నాయి. దాంతో bjp ఇచ్చే టాస్క్ పైనే pawankalyan నిర్ణయం, ప్రభావం ఏ స్థాయిలో ఉంటుందనేది ఆసక్తికరంగా మారుతోంది. ఏ పార్టీ గెలుస్తుందనేది పక్కన పెడితే ఈ ప్రచారాల
హోరుతో ప్రజలు నానా అష్టకష్టాలు పడుతున్నారట. పలు రహదారులు వీరి రాకతో, ప్రచారాలతో ట్రాఫిక్ జామ్ అవుతున్న పరిస్థితి కూడా ఎదుర్కొంటున్నామని గగ్గోలు పెడుతున్నారు. మొత్తానికైతే ఈసారి జూబ్లీ హిల్స్లో ఎవరు గెలుస్తారనే దానిపై ఒక పెద్ద ఉత్కంఠత నెలకొంది. చూడాలి మరి ఎవరు గెలుస్తారనేది త్వరలోనే తేలనుంది.